జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్కు చెందిన కళ్లెం విజయ్, అన్నదమ్ములైన జీవన్ లాల్, కృష్ణలు జల్సాలకు అలవాటు పడ్డారు. ఈజీ మనీ కోసం పథకం వేశారు. కాషాయ దుస్తులు ధరించి స్వాముల అవతారం ఎత్తారు. ఇంకేముంది, అమాయకులను బురిడీ కొట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే యాదాద్రి జిల్లా మోత్కూరు మండలం పనకబండ గ్రామానికి వెళ్లారు. తాము ఆంజనేయస్వామి భక్తులమని చెప్పి ప్రతి ఇంటికి వెళ్లి కానుకలు సేకరించారు. అయితే గ్రామంలో కిరాణా షాపు నడుపుతున్న పైళ్ల సతీష్, మహాలక్ష్మి దంపతులకు పిల్లలు లేరనే విషయం తెలుసుకున్నారు. పథకం ప్రకారం వాళ్ళ ఇంటికి వెళ్లారు. నరదృష్టి ఉందని, పూజలు చేస్తే అది పోతుందని, కొంత డబ్బు ఖర్చవుతుందని నమ్మబలికారు. బొట్టు పెట్టి తాయెత్తు ఇచ్చి 2000 రూపాయలు వసూలు చేశారు. సంతానం లేక బాధపడుతున్న వారికి చెట్ల పసురుతో బిడ్డలు పుట్టేలా చేస్తామని, అందుకు దాదాపు 20,000 రూపాయలు ఖర్చవుతుందని చెప్పారు. ఇంటి దగ్గరే పూజలు నిర్వహించాల్సి ఉంటుందని నమ్మబలికి మళ్లీ వస్తామని వెళ్లారు. అయితే ఈ దొంగస్వాముల ప్రవర్తనపై అనుమానం రావటంతో తిరుమలేష్, మహాలక్ష్మి దంపతులు విషయాన్ని మాజీ సర్పంచ్ సతీష్ దృష్టికి తీసుకువెళ్లారు. మరుసటి రోజు ఫోన్లో సదరు దొంగస్వాములతో మాట్లాడి పూజలు, తాయెత్తుల కోసం 11,000 రూపాయలకు బేరం కుదుర్చుకొని ఇంటికి రమ్మని పిలిచారు. పిలిచిన అరగంటలోనే ఆ స్వాములు గ్రామానికి వచ్చారు. గ్రామస్తులంతా కలిసి వారిని నిలదీయటంతో పొంతనలేని సమాధానం చెప్పారు. దీంతో వారు దొంగ స్వాములని, మోసం చేసే ప్రయత్నంలో ఉన్నారని గ్రహించి గ్రామస్తులు వారిని చితకబాదారు. గ్రామ పంచాయతీ భవనంలో నిర్బంధించి పోలీసులకు అప్పగించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దొంగ బాబాలు స్వాముల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు గ్రామస్తులకు సూచించారు.